హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. మొత్తం అందరికీ నా సబ్స్క్రైబర్లు ఎవరైతే చేసుకున్న అందరికీ. సరేనా ఫ్రెండ్స్, నేనైతే ఒక మాట చెప్తామని మీ దగ్గరికి లైవ్ వచ్చానండి. నేను ఏంటంటే నేను ఒక మూడు నెలల క్రితం ఒకరికి బ్లౌజ్ కుట్టానండి. ఆవిడ ఏం చేసిందంటే, నేను ఊరు వెళ్తున్నానని హడావిడిగా ఆవిడకి బ్లౌజ్ అనేది వేరే ఆవిడతో ఇచ్చి పంపించేసానండి. ఆవిడ తీసుకుంద తీసుకుందండి. కానీ డబ్బు అమౌంట్ అనేది ఇప్పటికి వేయలేదండి. నేను ఇంకా వేస్తుంది ఫోన్ చేస్తుంది అని చూసినా వేయలేదండి. ఆవిడేమి మళ్ళీ మామూలు ఆవిడేం కాదండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది అనమాట. సరే అనేసి నేను నిన్న ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే అంటుంది, మీరు నాకు కలర్ మ్యాచింగ్ వేయలేదండి బ్లౌజ్కి అంటే, నేను అన్నాను సరే మేడం అంటే ఆ టయానికి మీరు అర్జెంట్ అన్నారు కదా ఇచ్చేసాను కదా అంటే, ఆవిడ అంటుంది మీరు వేయలేదు అంటే సరే అమౌంట్ వేయలేదండి అంటేనే ఎంత అండి అంది. ఇలా పైపింగ్లకి నేను క్లాత్ తెచ్చానండి ఆరు వందలు అయినాయి అంటే, నేను లెక్కేసుకున్నానండి అంత అవ్వలేదు అనేసి ఆవిడే చెప్పిందండి. సరే అని నాకైతే మనసు బాధేసి సరేనండి ఎంత వేస్తే అంత వేయండి అని పెట్టేశానండి ఫోను. చూడండి ఫ్రెండ్స్, మనం పని మానుకుని అన్నీ కుట్టి క్లాతులు తెచ్చి లైనింగ్లు తెచ్చి వేస్తే ఓహో కస్టమర్ అనేవాళ్ళు ఎలాగ ఉంటారండి. నేను ఇక్కడ ఒక ఆవిడకి మొన్న డ్రెస్ అనేది కుట్టానండి. ఆవిడ ఏం చేసిందంటే, ముసలావిడండి పాపం పని చేసుకుంటుంది, వాళ్ళ కూతురు కోసం కుట్టించుకుంది డ్రెస్సు. నేను డబ్బు లేకుండానే ఇచ్చేసాను. మళ్ళీ అనిపించింది ఈవిడ తెస్తుందా తేదా అని నాకు డౌట్ వచ్చిందండి. కానీ తెల్లారి నాకు డబ్బులు తెచ్చి ఇచ్చిందండి. అమ్మ ఇంకా డెబ్బై రూపాయలు వస్తే నేను తర్వాత ఇస్తానమ్మా అంది. కానీ నేను అన్నాను నాకు బాధేసి, వద్దులేండి మా అమ్మ ఆంటీ గారు పర్లేదులే చాలులే నాకు అన్నానండి. నేనేదో ఇంట్లో కొంచెం చేసుకుంటున్నానండి, అంతేగాని నేను డబ్బులు సంపాదించేయాలని నేను మాత్రం మిషన్ కుడతలేదండి. నేను రీజనబుల్గా తీసుకుంటాను. ఆ రేటుకి ఆవిడ అలాగనేపటికి చాలా బాధ వేసిందండి. మీరు కూడా ఎవరన్నా ఉంటే మాత్రం డబ్బులు ఇవ్వకుండా మాత్రం బ్లౌజెస్ అనేది టైలర్స్ ఎవరు కూడా ఇవ్వమాకండి. ఎందుకంటే మనుషులు మన దగ్గర ఎలాగ మాట్లాడతారు, బయటికి వెళ్ళిన తర్వాత మన దగ్గర మానేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుట్టించుకుంటారండి. అందుకే కాకపోతే ఏంటంటే అది కుదరలేదు ఇది కుదరలేదు అని వంకలాడతారండి. చూడండి మనుషులు ఎలా ఉన్నారంటే, మనం కష్టపడింది మనం ఆశ ఇచ్చినా సరే జనాలు ఇవ్వటానికి బాధపడుతున్నారంటే మరి ఇంకేంటండి అసలు. నిజంగా నాకు చాలా బాధ వేసింది అనమాట ఆ కస్టమర్ని చూసినండి. పోనీ ఏమి లేనోడైతే నేను వదిలేద్దునండి డబ్బులు. ఆవిడ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. అసలు నిజంగా అండి చాలా బాధ వేసింది అనమాట. మీకు కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.